మన దేశంలో ఎక్కువగా ప్రజలను ఇబ్బంది పెట్టే జూనోటిక్ వ్యాధులలో అత్యంత ప్రమాదకరమైనది రేబీస్ పిచ్చికుక్క కాటు వ్యాధి అని నిపుణులు హెచ్చరిస్తున్నారు. ప్రతి సంవత్సరం దేశవ్యాప్తంగా సుమారు ఇరవై వేల మంది ప్రజలు రేబీస్ వ్యాధి బారిన పడి ప్రాణాలు కోల్పోతున్నారని తెలియజేస్తున్నారు. ఈ వ్యాధి తగ్గుముఖం పట్టకపోవడంతో ప్రజల్లో అవగాహన పెరగవలసిన అవసరం ఉందని వెంకటేశ్వర పశు విశ్వవిద్యాలయం అసిస్టెంట్ ప్రొఫెసర్ సుప్రియ తెలిపారు. రేబీస్ వ్యాధికి ఇప్పటి వరకు సమర్థవంతమైన చికిత్స లేదు. ఈ వ్యాధి నుంచి రక్షణ పొందడానికి నివారణ చర్యలు మాత్రమే ప్రధాన మార్గమని తెలియజేశారు. రేబీస్ వ్యాధి ప్రధానంగా కుక్కల ద్వారా వ్యాప్తి చెందుతుందని, ప్రత్యేకంగా పెంపుడు కుక్క మరియు వీధి కుక్కలు రెండు కూడా వైరస్ను వ్యాప్తి చేయగలవని తెలిపారు. రేబీస్ నివారణకు పెంపుడు కుక్కలకు పశు వైద్యశాలలో టీకాలు వేయించడం అత్యంత అవసరమని సూచించారు. టీకాలు వేయడం ద్వారా కుక్కలు రేబీస్ వైరస్ను మోసుకురావడం తగ్గుతుందని చెప్పారు. అయితే ఈ టీకాలు వేయించిన కుక్క కరిచినా కూడా మనుషుల్లో నిర్లక్ష్యం చేయకూడదని ఆమె హెచ్చరించారు.
నమస్కారం. నా పేరు డాక్టర్ are Annie Supriya. నేను పశువైద్య కళాశాల గరివిడిలో veterinary public health and epidemiology విభాగంలో అసిస్టెంట్ ప్రొఫెసర్గా పనిచేస్తూ ఉన్నాను. ఈరోజు మీకు అయితే మన దేశంలో మన మన దేశ ప్రజల్ని ఎంతో ఇబ్బంది పెట్టే ఒక జూనోటిక్ వ్యాధి రేబీస్ వ్యాధి. దీన్నే తెలుగులో పిచ్చి కుక్క కాటు వ్యాధి అని కూడా అంటారు. ప్రతి ఏటా మన సంవత్సరంలోనే దరిదాపుగా ఇరవై వేల మంది ప్రజలు రేబీస్ రేబీస్ వ్యాధి బారిన పడి చనిపోతున్నారు. ఇవి ప్రతి సంవత్సరము ఎక్కువ అవుతూనే వస్తుంది కానీ తగ్గుముఖం పట్టట్లేదు. ఇందులో ముఖ్యమైనది మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఈ రేబీస్ వ్యాధికి చికిత్స అనేది లేదు, నివారణ ఒకటే మార్గం. ఈ రేబీస్ వ్యాధిని మనము నివారించాలంటే ముఖ్యంగా కుక్కలకు, పెంపుడు కుక్కలకు కానీ పెంపుడు కుక్కలకి తప్పకుండా మనం పశు వైద్యశాలలో టీకాలు వేయించుకోవాలి. టీకాలు వేయించడం వలన ఈ కుక్క కాటుకి గురైనప్పుడు మనకి ఎలాంటి వ్యాధి సోకకుండా ఉంటుంది. అలాగే వీధి కుక్కలు కరిచినప్పుడు వెంటనే పశువు వెంటనే హాస్పిటల్కి వెళ్ళి మనకి దగ్గరలో ఉన్న ఏ ఏదైనా ఒక ప్రభుత్వ హాస్పిటల్కి వెళ్ళి మనము ఆ పిచ్చి కుక్క కాటుకి సంబంధించిన టీకాలు డాక్టర్ని సంప్రదించి వేసుకోవాలి. ఇలా చేయడం వల్ల మనము రేబీస్ వ్యాధి బారిన పడకుండా ఉంటాము. ఇంకొక అపోహ ఒకటి ఉంది, పెంపుడు కుక్కలు కరిస్తే మనకి రేబీస్ వ్యాధి రాదేమో అనుకుని చాలామంది టీకాలు వేసుకోవడం మానేస్తారు. కానీ మనం చూసినట్లయితే మనకి ఇప్పుడు జ సంభవించే రేబీస్ మరణాల్లో పెంపుడు కుక్కలు కరిచి చనిపోయిన వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. పెంపుడు కుక్కలకు వ్యాక్సిన్ వేసినా కూడా మనకి కుక్క కరిచినప్పుడు వెంటనే మనము వ్యాక్సిన్ వేయించుకోవాలి. ఇలా చేసినట్లయితే రేబీస్ వ్యాధి వ్యాధి బారిన పడకుండా మనం అందరం కూడా నివారించుకోవచ్చు.